ప్రతి ఆటకి ఒక కథ ఉంటుంది. కానీ బాస్కెట్బాల్ కథ మాత్రం భిన్నం. ఇది కేవలం ఒక ఆట కాదు. ఇది దేవుని ఆలోచనతో పుట్టిన ప్రార్థన. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో చలికాలం తీవ్రంగా ఉన్నప్పుడు అమెరికాలోని స్ప్రింగ్ఫీల్డ్లో ఒక గురువు జేమ్స్ నైస్మిత్ అనే కెనడియన్ క్రైస్తవుడు Y M C A training స్కూల్లో బోధించేవాడు. ఆయనకు ఒక బాధ ఉండేది. విద్యార్థులు చలికాలంలో బయట ఆటలు ఆడలేక బోర్గా, నిరుత్సాహంగా మారిపోతున్నారు. అప్పుడు ఆయన దేవుని దగ్గర ప్రార్థించాడు. ప్రభువా, వీరికి ఆనందం, క్రమశిక్షణ, ఐక్యత కలిగించే ఏదైనా మార్గం చూపించు. అప్పుడు ఆయనకు దేవుడు ఇచ్చిన ఆలోచన, ఒక కొత్త ఆటను సృష్టించు. దానివల్ల వాళ్లు శరీరపరంగా బలంగా, మనసు పరంగా స్థిరంగా, మరియు ఆత్మపరంగా దేవునికి దగ్గరగా మారాలి. అలా పుట్టింది బాస్కెట్బాల్. మొదట ఆయన రెండు ఫల బుట్టలు, పీచ్ బాస్కెట్స్ గోడకు కట్టాడు మరియు ఒక సాకర్ బంతితో ఆట ప్రారంభించాడు. పదమూడు సులభమైన నియమాలు రాశాడు. దాంట్లో హింస లేదు, అహంకారం లేదు, స్వార్థం లేదు. మాత్రమే సహకారం, సహనం మరియు ప్రేమ. ఆయన చెప్పిన మాటలు నేటికీ గుర్తుంచుకోదగ్గవి. Sports should build character and bring people closer to God. అంటే క్రీడలు మనలో మంచి స్వభావాన్ని పెంచి మనల్ని దేవుని దగ్గరికి తీసుకెళ్లాలి. బాస్కెట్బాల్ ఆడేవారు కేవలం శారీరకంగా కాకుండా మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగాలి అన్నదే ఆయన ఉద్దేశ్యం. ఈ ఆట మనకు నేర్పేది ఏమిటి? Team work, self control, patience, love, respect. ఈ విలువలన్నీ బైబిల్ బోధించే సత్యాలు. కాలం గడిచే కొద్దీ ఈ ఆట ప్రపంచమంతా వ్యాపించింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో బాస్కెట్బాల్ తొలిసారిగా ఒలింపిక్స్లో ఆడబడింది. దేవుని ప్రేరణతో పుట్టిన ఆ ఆట ప్రపంచమంతా ఐక్యతకు ప్రతీకగా మారింది. జేమ్స్ నైస్మిత్ గారు చివరి వరకు ఒక క్రైస్తవుడిగానే జీవించారు. ఆయన ప్రతి ఆట ముందు ప్రార్థించేవారు, Lord, use this game to build better men and better hearts. కాబట్టి ఇక నుంచి బాస్కెట్బాల్ చూసినప్పుడు గుర్తుంచుకో, ఇది కేవలం పాయింట్లు గెలిచే ఆట కాదు, పాత్రను తీర్చే మార్గం, మనసును దేవుని దగ్గరికి తీసుకెళ్లే ప్రార్థన. ఒక ఆట కూడా దేవుని చేతిలో ఉన్నప్పుడు అది ఒక ఆరాధనగా మారుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.